అందరికీ నమస్కారం. నేను sanapala Suresh Kumar, Amadalavalasa నియోజకవర్గం. ఈరోజు ఈ వీడియోతో ముందుకొచ్చింది ఆమదాలవలస నియోజకవర్గంలో అత్యధికులైనటువంటి ఏదైతే ఓటు శాతంలో ఎక్కువైనటువంటి కళింగ సామాజిక వర్గానికి ఈ కూటమి ప్రభుత్వంలో, అలాగే గత ప్రభుత్వాల్లో, ప్రస్తుత పరిస్థితిలో ఈ శ్రీకాకుళం జిల్లాలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాకుళం జిల్లాలో కళింగులకు గౌరవం దక్కుతుందా? కళింగ సామాజిక వర్గానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేసిందా? లేదు గత ప్రభుత్వాల్లో పదవులు అనుభవించిన వారు కళింగుల్ని ఏ రకంగా చూసుకున్నారు, ఏ అభివృద్ధి చేశారు? కులం అనే పేరు రాజకీయం కోసమేనా? లేదు కులానికి తగిన ప్రాధాన్యత ఈ కులం నుంచి వచ్చిన నాయకులు ఇస్తున్నారా లేదా అనే విషయాలు ఈరోజు ముందుగా చూస్తే ఈ వీడియో కోసం చేసిన తమ్ముడండి. దీనిలో పైకి వస్తే పైడి శ్రీరామ్మూర్తి గారు శ్రీకాకుళం జిల్లా బూర్జి మండలం ఆమదాల వలస నియోజకవర్గం నుంచి, ఆమదాల వలస ప్రస్తుత నియోజకవర్గం, గతంలో పాలకొండ నుండి చేశారు. గుత్తావెల్లికి చెందినటువంటి పైడి శ్రీరామ్మూర్తి గారు, అలాగే బొడ్డేపల్లి రాజగోపాలరావు గారు, అన్నెపు పరశురాం పాత్రో గారు, డీజే దొర హెచ్జే దొర గారు, బొడ్డేపల్లి సత్యవతమ్మ గారు, ప్రస్తుత కూటమి ప్రభుత్వ విప్పు బెందాళం అశోక్ అన్న గారు, మాజీ కేంద్ర సహాయ మంత్రివర్యులు కిల్లి కృపారాణి గారు కేంద్ర మంత్రివర్యులు, అలాగే మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం గారు, కళింగులకు ఆరాధ్య దేవుడు దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురి గారు, అలాగే ప్రస్తుత ఆమదాల వలస శాసనసభ్యులు కోన రవికుమార్ గారు, అలాగే తెలిసిన వారు తెలియని వారు ఇంకా చాలామంది మహానుభావులు పుట్టినటువంటి ఈ కులంలో పుట్టడాన్ని నేను గర్విస్తూ, కులం అనేది నా పుట్టుగా నాకు తెలియకుండా జరిగినప్పటికీ నా కులానికి నేనేదో చేయాలి, నా కులం కాకుండా నా చుట్టూ ఉన్న ప్రజలకి ఏదైనా చేయాలని ఎప్పుడూ తపన పడుతూ ఉంటాను. అలాగే ఏదైతే సమస్య వచ్చినప్పుడు ఒక కళింగ వ్యక్తికి మాట్లాడితే మన కులపోడు అయ్యి ఉండి ఎందుకు స్పందిస్తున్నాం అంటే వేరే కులపోడైతే మనం ఇరికించేస్తామా? ఎవరైతే మనోళ్ళు కాదు తప్పేంటి ఒప్పేంటి అని చూసే పరిస్థితి కూడా లేదు. చాలామంది ఆమదాల వలస నియోజకవర్గంలో ఈ మధ్య జరిగినటువంటి సమస్యల్లో నువ్వు కళింగోడికే పుట్టావా, ఆడకూడని మాటలు, కళింగ జాతిని నాశనం చేస్తున్నావు, నీకు ఎన్ని కష్టాలైనా ఉండొచ్చు, ఆమదాల వలస నియోజకవర్గంలో రేపు మంత్రి పదవి నుండి శ్రీకాకుళం నాయకులు తొక్కేస్తున్నారు, ఇటువంటి టైంలో మనందరం కలిసి పోరాడాలి అనేటటువంటి ఎన్నో సమస్యలు నుంచి పుట్టినటువంటి ఆలోచన ఈరోజు చేసినటువంటి ఈ వీడియో. ఈ శ్రీకాకుళం జిల్లాకు వస్తే పైడి శ్రీరామ్మూర్తి గారు ఆనాడు ఇండిపెండెంట్గా పోటీ చేసి చట్టసభలకు వెళ్ళారు. కళింగుల ఆరాధ్య దైవం బొడ్డేపల్లి రాజగోపాలరావు గారు కేంద్ర మంత్రివర్యులుగా శాసనసభ్యులుగా సేవలు అందించారు. అన్నెపు పరశురాం పాత్రో గారు శ్రీకాకుళం జిల్లా నుంచి అనేక సేవలు అందించారు. డీజీపీ దొరగారు ఆయన ఎన్నో రకాల ఖ్యాతిని ఆమదాల వలస కాదు శ్రీకాకుళం జిల్లాకి తీసుకొచ్చారు. బొడ్డేపల్లి సత్యవతమ్మ గారు పది సంవత్సరాలు ఏదైతే బొడ్డేపల్లి రాజగోపాలరావు గారి వారసత్వం తరువాత ఎమ్మెల్యేగా పనిచేశారు ఆమదాల వలసకి. ఒక్క మాయని మచ్చగా, ఒక్క మరక కూడా లేకుండా ఆవిడ పాలన సాగించారు. బెందాలం అశోక్ అన్నగారు నేటికి కూటమి ప్రభుత్వంలో కళింగ కమ్యూనిటీ నుండి వరుసగా మూడేళ్ళు ఇరవై ముగ్గురు మనగాళ్ళలో ఒక మనగాడైనటువంటి మా బెందాలం అశోక్ అన్నగారు కూడా ఈరోజు ఒక విప్పుగా ఉన్నారు. ఆయన మేము వ్యతిరేక పార్టీలో, మేమైతే ప్రతిపక్షంలో టీడీపీలో జనరల్ సెక్రటరీ పనిచేసినప్పుడు అన్నగారితో కూడా పనిచేయడం నాకు చాలా అదృష్టం. ఒక గొప్ప వ్యక్తితో పనిచేశాననేటటువంటి అనుభూతి ఈ రోజుకు ఉంది. కిల్లి కృపారాణి కేంద్ర మంత్రి వర్యులు, ఆవిడ కూడా కళింగ సామాజిక వర్గం నుంచి అయ్యారు. పూర్తిగా అని ఇంకా తెలుసు. మాజీ స్పీకర్గా ఒక వైసీపీ ప్రభుత్వంలో గతంలో ఏదైతే ముఖ్యమంత్రి కంటే పెద్ద హోదాలో ఒక స్పీకర్ స్థానాన్ని ఇచ్చి వైసీపీ గౌరవించింది. దువ్వాడ శ్రీనివాస్ ఎన్నికల్లో ఎన్నిసార్లు పోటీ చేసి ఓడిపోయినా ఆయన కష్టానికి ఫలితంగా వైసీపీ ప్రభుత్వం ఎమ్మెల్సీ ఇచ్చింది. కోన రవికుమార్కి నాలుగు సార్లు కళింగ సామాజిక వర్గం నుంచి సీటు తెచ్చుకున్నారు. వాళ్ళ మామ ఒకసారి ప్రజారాజ్యంకి వెళ్ళిపోయినప్పుడు రెండు వేల తొమ్మిదిలో మూడో స్థానంలో వచ్చిన ఆయన మళ్ళీ పద్నాలుగు పంతొమ్మిది మధ్యన ఎమ్మెల్యేగా గెలవడం, ఏదైతే తమ్మినేని సీతారాం వెళ్ళిపోయిన తర్వాత ఈయన ఉండడం వల్ల చంద్రబాబు నాయుడు గారు ఆయనకి విప్ ఇవ్వడం, అలాగే ఈరోజు ఏంటంటే మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో తమ్మినేని సీతారాం గారు గెలవడం, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఎమ్మెల్యేగా ఆమదాల వలసకి విశిష్ట సేవలు అందిస్తున్నటువంటి విషయం అంతా మీకు తెలిసిందే. ఈరోజు పూర్తిగా కళింగుల విషయానికి వస్తే కళింగులకి అన్యాయం జరిగిపోతుంది, కళింగులను తొక్కేస్తున్నారు, కళింగులు అదైపోతున్నారు. మనందరం కళింగులం, మనం ఏదో సాధించేయాలి. ఈ తపన ఎవరిలో ఉంది? కళింగులకు అన్యాయం జరిగిపోతుంది అనేది కళింగ నాయకుల్లో ఉందా? లేదు నాయకులు ఆడిస్తున్న కళింగ కొంతమందిలో ఉందా? లేదు ఎక్కడో పదికో పాతికో పనిచేసే కొంతమంది కళింగుల్లో ఈ భావనని రేకెత్తించి దీనికి వెతి వెనక నుంచి ఇంకొంతమంది పెద్దలు నడిపిస్తున్నారా తెలియదు. కానీ ఎవరి నోట విన్నా ఒకటే మాట, కళింగులకి అన్యాయం జరిగిపోతుంది. అవును నిజమే, ఒక కళింగ కమ్యూనిటీకి చెందిన వ్యక్తిగా, ఒక కళింగ సామాజిక వర్గానికి చెందిన ఒక యువకుడిగా నాకు ఎప్పుడూ ఆ బాధ మిగిలిపోయింది, ఎప్పుడూ నాకు ఆ బాధ మిగిలిపోయింది. ఆమదాల వలస నియోజకవర్గానికి వస్తే ఇది కళింగులకు కంచుకోట, కళింగులే ఇక్కడ ఏ పార్టీ అయినా సరే ఎమ్మెల్యేలు అవుతారు. మరి గతంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు చూసుకుంటే తమ్మినేని సీతారాం స్పీకర్గా ఉన్నారు. ఇప్పుడు ఇరవై నాలుగులో కోన రవికుమార్ గెలిచారు. అంతకుముందు పద్నాలుగు పంతొమ్మిది కోన రవికుమార్ గెలిచారు. అంతకుముందు రెండు వేల నాలుగు టు రెండు వేల పద్నాలుగు బొడ్డేపల్లి సత్యవతమ్మ గారు గెలిచారు. అంతకుముందు తమ్మినేని సీతారాం గెలిచారు. అంతకుముందు పైడి శ్రీరామమూర్తి గారు గెలిచారు.
చిగిలిపల్లి, మరికొంతమంది మరికొంతమంది కళింగులే. ఇక్కడ ఎవరు పోటీ చేసినా, వైసీపీలో పోటీ చేసినా కళింగులే, టీడీపీలో పోటీ చేసినా కళింగులే, కాంగ్రెస్లో గెలిచిన కళింగులే, రేపు బీజేపీ కూటమి పొత్తుగా వచ్చిన కళింగులే, ఇటు జనసేన పొత్తులో ఉన్నటువంటి వ్యక్తి జనసేన పేడాడ రామ్మోహన్ పంతొమ్మిదిలో పోటీ చేసిన కళింగులే. మొన్న ఎన్నికల్లో కూటమి పొత్తులో భాగంగా ఆయన కూటమికి సహకరించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. రేపు అవకాశం వస్తే ఆయన కూడా పేడాడ, ఆయన కూడా కళింగే. కాబట్టి కాళింగులకి ఇక్కడ సీటు విషయంలో అన్యాయం జరగట్లేదండి. అటు జిల్లాకు వస్తే జిల్లాలో ప్రస్తుతం ఇద్దరు కాళింగ సామాజిక వర్గం నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. కోన రవికుమార్ ఎంపీపీ స్థాయి నుంచి, ఒక సర్పంచ్ స్థాయి నుంచి ఎమ్మెల్యేగా ఎదిగారు. బెందాళం అశోక్ కుమార్ గారు మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. తండ్రి రాజకీయాల్లో కూడా ఎమ్మెల్యేగా క్రియాశీలకంగా వ్యవహరించారు. ఒక మరక మచ్చ లేని ఒక రాజకీయ కుటుంబంలో ఉన్నారు. ఎమ్మెల్యే సీనియారిటీ చూసుకుంటే ఏదైతే మన ఇంటర్వ్యూలో కోన రవికుమార్ చెప్పినట్టు ఆయన మూడు సార్లు అయ్యారు. అందరూ నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులు మంత్రులకు కానీ దేనికైనా సరే అర్హులు. ఎందుకంటే కేంద్ర మంత్రులు అవ్వలేరు. ఎమ్మెల్యే మరి రాజ్యసభ ఇచ్చైనా కేంద్ర మంత్రి చేయాలి తప్ప మరి ఎమ్మెల్యే పదవికి ఇప్పుడు రాజీనామా చేయాల్సి ఉంటుంది. కాబట్టి కాళింగులకి రాజ్యసభ కానీ లేదు పార్లమెంట్లో కేంద్ర మంత్రి పదవులు, ఎందుకంటే ఎంపీగా పోటీ చేయకపోతే రావు. కాకపోతే మొన్న మరి ఎంపీగా పేరాడ తిలక్ పోటీ చేశారు వైసీపీ నుంచి. మరి కాళింగ కాళింగ అనే ఎంతమంది కాళింగులకు ఓట్లేస్తే మూడు లక్షల ఓట్లు పైచీలకు రామ్మోహన్ నాయుడు గారికి ఎలా పడ్డాయి? కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడికి మూడు లక్షల యాభై వేలు చిల్లర మెజారిటీ ఎలా వచ్చింది? అప్పుడేమైపోయారు ఈ కాళింగులు? ఇక్కడ కులం అనేది ప్రతి ఒక్కరికి ఒక కులం ఉంటుంది. యాదవ కులస్తులు ఉంటారు, వెలమ కులస్తులు ఉంటారు, కళింగ కులస్తులు ఉంటారు, దళిత కులస్తులు ఉంటారు, అలాగే కాపు కులస్తులు ఉంటారు. చాలా కులాలు శ్రీకాకుళం జిల్లాలో సంఘటితమై ఉన్నాయి. అటువంటప్పుడు కాళింగ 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 అని ఖాళీగా ఉన్నప్పుడల్లా కాళింగ అనడం వల్ల కాళింగులు పెరిగిపోరండి. కాళింగ నాయకత్వం ఎప్పుడు నుంచో ఉంది. గత వైసీపీ ప్రభుత్వం తీసుకుంటే Z P chairperson Priya Vijaya, M L C Duvvada Srinivas, అలాగే కళింగ కార్పొరేషన్ చైర్మన్ కొంతమంది చేశారు. మరి కాళింగులే కదా అది చేస్తారు. లాస్ట్లో దుంపల లక్ష్మణరావు మన మేషారు ఆమదాలవలస నియోజకవర్గం నుండి ఉన్నారు. అలాగే ఆమదాల వలసకి మాజీ స్పీకర్ ఉన్నారు. అటు కళింగ కమ్యూనిటీ నుంచే మరి టీడీపీ ఎమ్మెల్యే అయినా సరే బెందాళం అశోక్ గారు ఉన్నారు. ఆయన కూడా గెలిచే ఉన్నారు. ఆయన కూడా ఒక శాసనసభలో సభ్యుడే. ఆ రోజు పార్టీ తెలుగుదేశం అధికారంలో ఉండొచ్చు, లేకపోవచ్చు. ఏదైతే ఎమ్మెల్సీగా దువ్వాడ శ్రీనివాస్కి జగన్మోహన్ రెడ్డి అధికారం కల్పించిన తర్వాత ఆయన ఏం ఉద్ధరించారు మన కాళింగ జాతికి? ఆయన ఏ సంస్కరణలు శాసనమండలిలో మాట్లాడారు? ఆయన ఏ ఉన్నతమైనటువంటి పనులు చేశారు? ఆయన ఉన్నతిని పెంచుకున్నారు, ఆయన స్థాయిని పెంచుకున్నారు. అంతకు ముందు ఉన్న Safari Storm double four double five car కాస్త ఫార్చ్యూనర్ అయ్యింది, ఒక జిమినీ అయ్యింది, ఒక స్కార్పియో అయ్యింది.
ఆయన స్థాయి పెరిగింది, ఆయన ఇల్లు ఇంకో కొత్తది, ఆయన చేసిన కాంట్రాక్టులు పెరిగాయి, ఆయన పెరిగాడు. కాళింగులు ఏం లబ్ధి పొందాం? అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వెళ్తే కిల్లి కృపారాణి కేంద్ర మంత్రి అయ్యారు. ఎర్రన్నాయుడు గారి మీద ఒక మాజీ కేంద్ర మంత్రి మీద గెలిచారని చెప్పి కేంద్ర మంత్రి కూడా ఇచ్చారు. ఆవిడ వల్ల మన కళింగులకి ఒరిగింది ఏంటి? మన కళింగులు ఏ స్థాయికి వెళ్ళిపోయాం? దళితులు మన మన కళింగుల్లో దిగువ స్థాయి వాళ్ళు లేరా? ఒక పూట తినడానికి ఇబ్బంది పడే వ్యక్తులే లేరా? మన కళింగుల్లో యువకులకి ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించారు? ఆ ఒక్క వ్యక్తి కాదు, ఇప్పటి వరకు గెలిచినా, గెలుస్తున్న, గెలవబోతున్న నాయకులందరికీ కూడా అడుగుతున్నాను, మీ అందరూ కాళింగులకి ఏం చేశారు? ఇకపోతే చాలా మెసేజ్ల్లో కళింగ యుద్ధం స్టార్ట్ అయిపోద్ది. కళింగ యుద్ధంలో అప్పుడు నిజమైన కళింగులు ఉండేవారు. ఇప్పుడు వైసీపీ కళింగులు, టీడీపీ కళింగులు, అప్పుడు కళింగులు, ఇప్పుడు బీజేపీ కళింగులు, వెలమ కళింగులు, కాళింగ కళింగులు, కాపు కళింగులు, దళిత కళింగులు, ఇన్ని కళింగులు ఉన్నప్పుడు కళింగ యుద్ధం ఎక్కడి నుండి జరుగుతుంది? కళింగ యుద్ధం జరుగుతూ ఉంది. ఎప్పుడెప్పుడు కళింగ యుద్ధం జరుగుతుంది? కళింగ యుద్ధం ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మంత్రి రాకపోతే ఒకరేమో లోపల నుంచి మీరు మీటింగులు పెట్టండి అంటే కళింగ యుద్ధం మొదలు. ఆ కళింగ యుద్ధంలో పది మంది సభ్యులు, ఆ రోజుతో దానికి అంతం. మళ్ళీ రెండో కళింగ యుద్ధం జరిగింది మొన్న కేజీబీవి సౌమ్య విషయంలో కళింగులకి అన్యాయం జరిగిపోతుంది. మరి కళింగులకి న్యాయం చేసే నాయకులు కళింగులకే ఏం న్యాయం చేస్తున్నారు? వాళ్ళకి మంత్రి పదవులు కావాలంటే కళింగులు స్పం నాయకులు స్పందిస్తున్నారు, వాళ్ళకి కష్టం వస్తే కళింగ నాయకులు స్పందిస్తున్నారు. మరి కాళింగులకి కష్టం వస్తే స్పందించే రాజకీయ కాళింగ నాయకుడు ఎవరు? ప్రతి ఒక్కరూ ఒకే ఒక మాట ఆడుతారు, నియోజకవర్గంలో ఏ పనికి వెళ్ళినా పనిచేస్తారు. నియోజకవర్గంలో అన్ని కులాల వారు ఉన్నారు, నియోజకవర్గంలో అన్ని మతాల వారు ఉన్నారు. అందరికీ పని చేయాల్సినటువంటి బాధ్యత ఒక శాసనసభ్యుడిగా ఆయనకున్నటువంటి ప్రివిలేజెస్ ఉంటాయి. ఆయన ఆ చైర్ మీద ఉన్నప్పుడు చేయాల్సి ఉంటుంది. దానికి కళింగ అంటే ఒక్క కాళింగులు ఓట్లేస్తే గెలిచేసే స్థాయి ఏ నాయకుడికి ఈ జిల్లాలో ఉంది? కాబట్టి కులాన్ని రాజకీయానికి దయచేసి అంటించద్దు, కులాన్ని రాజకీయానికి అంటించద్దు. కులాన్ని కులంగా ఉంచండి, కుల గౌరవాన్ని రాజకీయానికి పెంచవద్దు. రాజకీయంలో చేసే తప్పుడు పనులకి కులాన్ని అంటించి కుల గౌరవం తగ్గించవద్దు అనేది కుల పెద్దలకు కానీ, నా మాటని ఫాలో అయ్యే కొంతమందికి కానీ, మీకు ఒక సలహా ఇచ్చే వ్యక్తిగా అవ్వచ్చు, లేదా నాకు తెలిసింది చెప్పే వ్యక్తిగా అయినా భావించి నేను చెప్పే కొన్ని మాటల్ని దయచేసి అర్థం చేసుకోండి. నేను కళింగ కులస్తుడినే, నాకు ఒక కళింగ హక్కులు ఉన్నాయి, నాకు నా కాళింగులు గొప్పగా ఉంటే సంతోషించాలని ఉంది. కానీ మనం తప్పులు చేస్తూ ఉంటే గొప్పగా ఎలా ఉంటాం? మనకి పదవులు వస్తే మన లబ్ధి మనం సాధించుకుంటుంటే మరి కాళింగులకి మేమెందుకు గొప్పగా ఆలోచించాలి? మనం నాయకులైన తరువాత మనల్ని మనం చూసుకోవడానికైతే మనం ఎందుకు కాళింగ కులాన్ని అడ్డు పెట్టుకోవాలి?
సూటిగా అడుగుతున్నాను కాళింగ ఎంతోమంది వ్యక్తులకి. ఈరోజు ఆమదాలవలస నియోజకవర్గంలో ఎక్కువ మంది వ్యక్తులుండి ఎక్కువ కాళింగులు ఉన్నటువంటి నియోజకవర్గంలో కళింగ కార్పొరేషన్ చైర్మన్ రాకుండా నరసన్నపేటలో అతి కొద్ది మంది ఉన్న దగ్గర అయినా కాళింగ వ్యక్తే ఎందుకు వచ్చింది? మూడు సార్లు పోటీ చేసి ఈ రోజుకి ఇచ్చాపురం నియోజకవర్గంలో బెందాళం అశోక్ గారు గెలుస్తుంటే ఆయనకి మంత్రి పదవి ఇమ్మని మన కాళింగులు ఎందుకు డిమాండ్ చేయరు? ఒక్క మెసేజ్లోనైనా ఆయన కాళింగ కాదా? ఇంకో రెండోది, కా ఆమదాల వలస నుండి ఎమ్మెల్యేగా శాసనసభ్యుడిగా గెలిచారు. పార్టీల్లో కొన్ని ఉంటాయి, ఆరు సార్లు గెలిచిన వాళ్ళు ఉంటారు, బలం ఉన్న వాళ్ళు ఉంటారు, జిల్లా అధ్యక్షుడిగా ఒకరు చేస్తే రాష్ట్ర అధ్యక్షుడిగా ఒకరు చేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ పరిస్థితిలో వాళ్ళకి ఇవ్వాల్సి రావచ్చు. కొందరు కమెంట్ చేసి లాక్కుంటారు, కొందరు డిమాండ్ చేసి అడుగుతారు, కొందరు అడుక్కొని తీసుకోవాలనుకుంటారు. మనం ఏ రకమో మనకే తెలియట్లేదు. మరి కాళింగులకి అది దిగజారుడు కాదా? మనకి పదవి కావాలంటే కాళింగులు కావాలి, మనకి సీటు కావాలంటే కాళింగులు కావాలి, మనం కష్టంలో ఉంటే కాళింగులు కావాలి. మనకి పదవి వచ్చిన తర్వాత కాళింగులు అవసరం లేదు, మనకున్న అధికారాన్ని కాళింగులకి పంచక్కర్లేదు. మనకున్న అధికారాలతో మనకున్న ప్రివిలేజెస్తో కాళింగులకు ఉపయోగపడే పనులు ఏం చేశారు? ఒక కళింగ భవనం ఒక ఏటొడ్డున ఒక నాగావళి నది దగ్గర ఒక ఇసుక దెబ్బల మీద కట్టాం. ఎన్ని కోట్లు శాంక్షన్ చేసి ఈ శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఈ కాళింగ నాయకులందరూ ఎన్ని కోట్లు నిధులు తెచ్చి కళింగ కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు, కళింగ కార్పొరేషన్ డైరెక్టర్లు రెండు పార్టీల్లో ఇప్పుడున్నటువంటి ఎన్ని నిధులు తెచ్చి కళింగులకు ఇప్పించారు? ఆ హోదా మీరు అనుభవిస్తారు, ఆ జీతం మీరు అనుభవిస్తారు. కళింగులుగా ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళు మీకు వచ్చిన జీతాన్ని కళింగుల అభ్యున్నతికి కానీ కళింగ భవనాలకి విరాళంగా కానీ ఇస్తానరా? మీరు అనుభవిస్తారు. మరి కళింగుల కులాన్ని ఎందుకు అడ్డుపెట్టి కళింగ స్థాయిని దిగజారుస్తారు అనేది నా సూటి ప్రశ్న. అలాగే ఒక కళింగుల కోసం పాటుపడే వ్యక్తి ఎవరైనా ఉంటే వాళ్ళకి మద్దతుగా ఉండడానికి sanapala Suresh అనే నేను సిద్ధం. కానీ కళింగులకి పదవులు కావాలి అంటే వాళ్ళు ఒక పార్టీలో ఉన్నప్పుడు పార్టీ సిద్ధాంతాలకి మనం కళింగులంటే కులాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయంలోనికి రావచ్చు. కానీ రాజకీయంలోకి వచ్చిన తర్వాత కులాన్ని బయటికి తీస్తే కుల పరువు పోతుంది, రాజకీయ పతనం తప్పదు. కాపు కులస్తులు కాపు కులస్తులు ఈ రాష్ట్రంలో ఎక్కువ మంది ఉన్నప్పటికీ కులాన్ని అడ్డు పెట్టుకున్నటువంటి వ్యక్తులు ఎంతమంది ఏమయ్యారో చరిత్ర తిరగేయండి. అలాగే టీడీపీకి వస్తే కమ్మ కులస్తులు ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తారు, వైసీపీకి వస్తే రెడ్డి కులస్తులు. మరి మన కులంలో ఉన్న ఓటు శాతం తక్కువైనప్పుడు మనకున్న స్థానాలు మనకు కేటాయించినప్పుడు ఈ జిల్లాలో మన మనకున్న బలానికి ఒక జడ్పీ చైర్మన్ని, ఎమ్మెల్సీలని, ఎమ్మెల్యేలని కొన్ని సీట్లని ఇస్తున్నప్పుడు మరి మనం బాగు, మన బాగు, మన కులాన్ని, మన మనుషుల్ని మనం బాగు చేసుకోవడం వదిలేసి మీకు మీరు బాగుపడి మీకు అవసరమైనప్పుడు కులాన్ని బయటికి తీసుకొస్తారా? కుల రాజకీయాలు చేసి, మత రాజకీయాలు చేసి విధ్వంసాలు రెచ్చగొట్టడానిక మీరు రాజకీయాల్లోనికి వచ్చిందని అడుగుతున్నాను. ఈరోజు ఒక్క ఆమదాల వలస నియోజకవర్గంకే మంత్రి పదవి అంటారు, మరి ఇచ్చాపురం నియోజకవర్గంకి అడగరు. కాళింగులకి గౌరవం కావాలని నాకు ఉంది. ఏ వైసీపీలో ఒక ఎమ్మెల్సీ ఇచ్చారు, మరి టీడీపీలో ఒక వ్యక్తికి ఎవరికైనా ఒక వ్యక్తికి ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ ఇమ్మని ఎందుకు అడగరు? ఎందుకు అడగరు? అది ఎందుకు అడగట్లేదు? ఒక వ్యక్తి కోసమే కాళింగ కులం పనిచేస్తుందా? ఒక వ్యక్తుల కోసమే పనిచేస్తుందా? రాజకీయం కోసమే కాళింగ కులాన్ని పనిచేసినట్టు చేస్తారా? కళింగ పెద్దలారా, నా కళింగ సోదర సోదరీమణులారా, నా కళింగ అన్నదమ్ములారా, నా కళింగ తల్లిదండ్రులారా, మీ అందరికీ నేను అడుగుతున్నాను, ఒక వ్యక్తి కోసం కళింగ కులాన్ని తాకట్టు పెడతారా? ఒక వ్యక్తి చేసిన తప్పు అవ్వచ్చు, ఒప్పు అవ్వచ్చు, ఒక వ్యక్తి చేసిన తప్పును సమర్థించడానికి కళింగ కులాన్ని అడ్డు పెడతారా? ఒక వ్యక్తి చేసిన గొప్పతనాన్ని చాటడానికి కళింగ కులాన్ని అడ్డు పెడతారా? కళింగ కులానికి ఉన్న గౌరవాన్ని కాపాడవలసిన బాధ్యత మన కళింగుల పైన ఉంది, కళింగుల పెద్దల పైన ఉంది. దయచేసి మనం అడగాల్సింది ఒక్కటే, ఒక్క వ్యక్తికి మంత్రి పదవి కావాలని కాదు, మా కులానికి న్యాయం కావాలని, మన కులస్తులు ఎవరికైనా మంత్రి పదవి కావాలని. ఏ జనసేన నుండి ఇదే ఆమదాల వలస నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి గెలుపుకు తోడ్పడిన జనసేన పార్టీ ఇన్ఛార్జ్, గతంలో పంతొమ్మిదిలో పోటీ చేసిన పేడాడ రామ్మోహన్కి ఎమ్మెల్సీ ఇమ్మని అడగరే, ఆయన కాళింగ కులం కాదా? ఎవరు కాళింగ కులం? ఏది కాళింగ కులం? ఏది కాళింగ పోరాటం? ఏది కళింగుల పౌరుషం? ఏది కళింగ సీమ? ఏది కళింగ సీమ? ఈ గడ్డ మీద ఉన్నటువంటి పౌరుషం ఎక్కడ మనలో కనిపిస్తుంది? అటువంటి వ్యక్తికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తే ఆయన చేయలేడా? ఒక వ్యక్తి చేయలేడు. ఒక వ్యవస్థలో ఆయన ఉంటే, ఒక మంత్రిగా ఆయన ఉంటే, ఒక ఇంకో పరంగా ఒక వ్యక్తి ఉంటే చేయగలిగినవి ఎన్నో మీకు తెలుసు కదా. ఏ నేను ఆ మంత్రి పదవికి అర్హుణ్ణైతే కళింగులకు పేరు కాదా? తమ్మినేని సీతారాం స్పీకర్ అయితే కళింగులకు పేరు కాదా? బెందాళం అశోక్ గారు మంత్రి అయితే కళింగులకు పేరు కాదా? మరొకరో మరొకరో పేరు వస్తే కళింగులు కాదా? ఒక వ్యక్తి కోసం పనిచేస్తున్నటువంటి కళింగ సోదరులారా, నేటికైనా మన తప్పు ఏం చేస్తున్నాం, మనం అడగాల్సిందేంటి, మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాల్సిందేంటి అని తెలుసుకోక ఈరోజు ఇటువంటి కళింగ ఐక్యత పోరాటం, కళింగుల పోరాటం అని చెప్పి ఐక్యత లేని కళింగుల్లో పోరాటం అంటే పోరాటం అయిపోదు. ఏ పోరాటంకైనా కళింగుల అభ్యున్నతి కోసమైనా, కళింగ జాతిని ఉద్ధరించడానికైనా సిద్ధమే. కానీ ఒక్క కళింగులే కాదు, మన చుట్టూరా ఉన్నారు. మనం ఒక రోడ్డు మీద వైజాగ్ వెళ్తాం, ఒక టీ అమ్ముతారు, కళింగుల షాపు దగ్గరే తాగుతామా?
మన చొక్కాకి ఇస్త్రీ కళింగులే చేస్తాన్రా, మన హెయిర్ కటింగ్ కాళింగులే చేస్తాన్రా, మన ఫ్రెండ్స్ కాళింగులే ఉన్నారా, మనెందుకు మనకెందుకు కాళింగ? మాటకి కాళింగ కాదు, పోరాటానికి కాళింగను ఉపయోగిద్దాం, కళింగ జాతిని కాపాడుదాం, కళింగ ఐక్యత వర్ధిల్లాలి, జై కళింగ. కానీ ఇది జై కళింగ కళింగుల వరకే, రాజకీయానికి కళింగ ముప్పు కాదు, రాజకీయానికి తప్పు చేయడానికి కళింగుల సామర్థ్యాన్ని తాకట్టు పెట్టొద్దని తెలియజేస్తూ కళింగుల ఐక్యత వర్ధిల్లాలి. ఈ జిల్లాలో కళింగులకు ఇచ్చిన గౌరవాన్ని కాపాడాలి తప్ప ఒకరి మీద ఏడ్చి ఒకరు తొక్కుతున్నారు, ఒకరు అనగదొక్కుతున్నారు, ఒకరు తొక్కేస్తున్నారని చెప్తే పోయేది ఒక వ్యక్తి పరువు కాదు, ఒక వ్యవస్థ పరువు కాదు, ఒక జాతి పరువు. దయచేసి కళింగ పెద్దలారా, నా అన్నదమ్ములారా, సోదరి సోదరీమణులారా, నా తల్లిదండ్రులారా, నా అక్కలారా, కళింగ పౌరుషాన్ని ఈ గడ్డపై చాటి చెప్పాలి తప్ప పదవి కోసం తాకట్టు పెట్టుకుంటామా? కళింగుల ఐక్యత వర్ధిల్లాలి, కళింగుల్లాగే కళింగులతో ఉండాలి తప్ప అందరూ మన అన్నదమ్ములే అని భావించాలి. మనం కళింగుల్లో ఒక్క వ్యక్తికే కాదు, కళింగులందరికీ, కళింగ పేదలకి, కళింగ బడుగు బలహీన వర్గాల వారికి, కళింగ ఆడపడుచులకు కష్టం వస్తే కూడా సహకరించాలి. అప్పుడు కళింగ పోరాటం చేయాలి. రాజకీయాల్లో ఉండే వ్యక్తులకి కళింగ జాతికి లింక్ ఉన్నా పర్వాలేదు, కానీ కళింగ కులాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయం చేస్తే ముప్పు తప్పదని మరొకసారి తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. నేను సురేష్ కుమార్, ఆమదాల వలస నియోజకవర్గం.